మీకంటే తెలుస్తే కదా మా ఏజెన్సీ బాధలు, మీకు సిటీలో ఉంటారు, పల్లెటూర్ల బాధలు బాధలు మాకు తెలుస్తాయి. అందుకే మీ దాకా తీసుకొస్తున్నాం. మీరు ఆపితే మా బాధలు మీరు విని పైకి వెళ్ళి చెప్తారని, మీ దాంట్లో ఎవరైనా ఒకళ్ళు పై వాళ్ళు చెప్తారని ఆపుతున్నాం మేము.
అభివృద్ధి జరగాలి మనోడు చెప్పినట్టు, ఆ రోడ్లు జరగాలి.
ఆ, అదే చేయాలి వాళ్ళు.
తర్వాత ఏంటంటే ఆటంకాలు అభివృద్ధి ఆగిపోతుంది.
దీనివల్ల మీకు ఆటంకం కలుగుతున్నాయి, అభివృద్ధి ఆగిపోతుంది. కొంచెం అలా విజువల్స్ లాగా.
పేరు శ్రీమన్నారాయణ, పౌర హక్కుల సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు, హైకోర్టు న్యాయవాది. ఈరోజు ప్రజాస్వామ్య వ్యవస్థలో అత్యంత చీకటి రోజుగా మేము దీన్ని పరిగణిస్తున్నాం. ఎందుకంటే రంపచోడవరం మండలంలో మారేడుమిల్లిలో జరిగినటువంటి హిడ్మా ఎన్కౌంటర్ పైన సబ్ డివిజనల్ మ్యాజిస్ట్రేటు అనుమతితోటి పౌర హక్కుల సంఘం, ఐలాజ్, ఐఎల్ఏ, ఐఎల్యుకు సంబంధించిన ఐలుకు సంబంధించినటువంటి న్యాయవాదుల బృందం నిజ నిర్ధారణ కోసం మారేడుమిల్లి ప్రాంతంలో పర్యటన చేస్తూ ఉంటే ఆదివాసీల ముసుగులో పోలీసులు ప్రత్యక్షంగా మా కార్లను ఆపేసి అడ్డగించి వెనక్కి వెళ్ళిపోమని తీవ్రంగా భయపెట్టడం జరిగింది. ఏ పోలీసు వ్యవస్థ అయితే ప్రజలకు రక్షణగా నిలబడాలో ఆ పోలీసు వ్యవస్థ రంపచోడవరం మారేడుమిల్లి ప్రాంతంలో కల్లోలిత ప్రాంతంగా దీన్ని మార్చివేసి ఈ రోజున న్యాయవాదుల బృందాన్ని అడ్డి అడ్డగించుకోవడం జరిగింది. అదే క్రమంలో ఆ ప్రాంతంలో వెళుతున్నటువంటి ప్రయాణికులను, ఆ ప్రాంతంలో వస్తున్నటువంటి యాత్రికులను అందరినీ కూడా సుమారు ఐదు కిలోమీటర్ల మేర అటు ఇటు కూడా ఆపేసి వారు ప్రయాణించేటటువంటి ప్రయాణ హక్కును కూడా తీవ్రంగా పోలీసులు ఉల్లంఘించడం జరిగింది. న్యాయవాదుల బృందాన్ని నిజ నిర్ధారణ చేయకుండా, హిడ్మా ఎన్కౌంటర్ నిజ నిర్ధారణ చేయకుండా అడ్డుకున్నటువంటి పోలీసు వైఖరిని మేము ఈ సందర్భంగా న్యాయవాదుల బృందంగా తీవ్రంగా ఖండిస్తున్నాం.
Shiva, All India Lawyers Association for Justice AILAJ state సెక్రటరీగా పనిచేస్తున్నాను. మిత్రులారా, ఇటీవల మారేడుమిల్లి ప్రాంతంలో మావోయిస్ట్ నాయకుడు హిడ్మా ఎన్కౌంటర్ పైన మెజిస్టీరియల్ ఎంక్వైరీలో భాగంగా న్యాయవాదుల నిజ నిర్ధారణ బృందంగా ఏర్పడి మెజిస్టీరియల్ ఎంక్వైరీలో పాల్గొనడానికి ఒక పర్మిషన్ పెట్టున్నాను. ఆ పర్మిషన్ని సబ్ కలెక్టర్ గారు ఆమోదించారు. ఈ రోజు వెళ్ళడానికి మేము రాజమండ్రి నుంచి ఉదయం ఏడు నలభై ఐదుకి బయలుదేరాం. మేము రాజమండ్రి నుంచి బయలుదేరేటప్పటికి నుంచి కూడా మా రెండు వాహనాలని పోలీసులు, మఫ్టీలో ఉన్న పోలీసులు వెంబడించి సరిగ్గా సిగ్నల్స్ లేని ప్రాంతం, అంటే మారేడుమిల్లికి ఒక రెండు కిలోమీటర్ల దూరంలో, రంపచోడవరానికి దాదాపు ఒక ఇరవై నాలుగు ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో సిగ్నల్స్, సెల్ సిగ్నల్స్ లేని ప్రాంతంలో అక్కడ ఆదివాసీల ముసుగులో మఫ్టీ పోలీసులు రోడ్డుకి అడ్డంగా రెండు మూడు మోటార్ సైకిల్ అడ్డంగా పెట్టి ఆదివాసీల ముసుగులో ఉన్న మఫ్టీ పోలీసులు రోడ్డును బ్లాక్ చేయడం జరిగింది. దీనివల్ల సారాంశం ఏంటంటే, మేము ఎవరైతే న్యాయవాదుల సంఘాల్లో ఉన్నటువంటి న్యాయవాదులు ఉన్నారో వాళ్ళు నిజ నిర్ధారణగా హిడ్మాన్ ఎన్కౌంటర్ చేసిన ప్రదేశానికి వెళ్ళి అక్కడ చేయకూడదు, విచారణ చేయకూడదు అనేది ఒక కారణం అయితే, రెండో కారణం న్యాయవాదుల్ని భయాందోళన గురి చేసి ఇటువంటి ఫ్యాక్ట్ ఫైండింగ్లు ఇక ముందు ఎప్పుడు జరపకుండా ఉండాలనే దానికి ఇంకో కారణం. మేము చెప్తున్నాం, ఎన్కౌంటర్లు ఇది మొదలు కాదు, మాకు తెలిసి ఇది చివరా కాకపోవచ్చు. ఎందుకంటే ఇవాళ ఉన్న ప్రస్తుత రాజకీయ వ్యవస్థలో ఇంతకు ముందు జరిగే ఎన్కౌంటర్లు ఇవాళ జరిగాయి, రేపు జరగబోతాయేమో, అది మనం హామీ ఇవ్వలేం. దీని ద్వారా ప్రజల ప్రజాస్వామిక హక్కుల్ని, వాళ్ళ భావ ప్రకటన స్వేచ్ఛని, రాజ్యాంగం కల్పించిన జీవించే హక్కుని ప్రభుత్వాలు కాలు రాస్తే ఇవాళ అక్కడే ఏదైతే రోడ్డును బ్లాక్ చేసినటువంటి మఫ్టీ పోలీసులు ముసుగులో, మఫ్టీ పోలీ ఆదివాసీల ముసుగులో మఫ్టీ పోలీసులు రోడ్డును బ్లాక్ చేశారో అక్కడే ప్రజలు తిరగబడ్డారు. ఎవరైతే యాత్రికులు ఉన్నారో, ఎవరైతే రోడ్డు మీద ప్రయాణించే ప్రజలు ఉన్నారో వాళ్లే తిరగబడి అక్కడ దారులు తొలగింపు చేశారు. తర్వాత మమ్మల్ని ఏదో భయపెట్టో లేకపోతే భయాందోళన గురి చేసి మమ్మల్ని వెనక్కి పంపించారు పోలీసులు. ఇవాళ పోలీసులుగా ఆ హింస ఏదైతే పోలీసులు చేయాలని అనుకున్నారో అక్కడ ఫెయిల్ అయ్యారని చెప్పి మేము చెప్తున్నాం. ఎందుకంటే ప్రజల ఆగ్రహం ముందు పోలీసులైనా ప్రభుత్వాలైనా తప్పకుండా తలవాల్చాల్సిందే. మమ్మల్ని ఈరోజు పంపించవచ్చు, మళ్ళీ రేపు ఇంకో బృందం వెళ్ళొచ్చు, దాన్ని మీరేం అడ్డుకోలేరని చెప్పి నేను ఈ సభాముఖంగా చెప్తున్నాను. మీరు తప్పు చేయకుండా ఉంటే, అంటే ఎన్కౌంటర్ని ఆ మీరు సూత్రీకరించి ఎన్కౌంటర్ని మంచిదే అని చెప్పి చెప్తారా అంటే మేము చెప్తున్నాం, ఏ ఎన్కౌంటర్ అయినా అది బూటకపు ఎన్కౌంటర్లా లేకపోతే ఎదురు కాల్పుల్లో ఇద్దరు కలిపి కాల్చుకున్నారా అనే దానికి ఏ ఎన్కౌంటర్లో అయినా ప్రజలు, ప్రజాస్వామికవాదులు దాన్ని హర్షించరు. మనిషి ప్రాణం తీసే హక్కు ఇవాళ రాజ్యాంగం ఎవరికి ఇవ్వలేదు, జీవించే హక్కునిచ్చింది. మీకు ప్రాణం తీసే హక్కు లేదని చెప్పి మేము ప్రభుత్వాలు చెప్తున్నాం. నిజంగా హిడ్మాని బూటకపు ఎన్కౌంటర్లో కాల్చి చంపకపోతే మీరు ఎందుకు మా నిజ నిర్ధారణ కమిటీని మీరు అనుమతించలేదు? దానికి ఫస్ట్ మీరు సమాధానం చెప్పాలి. మీరు ఖచ్చితంగా ఇది బూటకపు ఎన్కౌంటరే అని మా పర్యటన అడ్డుకోవడం ద్వారా మీరు ప్రజలకు మళ్ళీ ఒకసారి చెప్పినట్టు అయింది. మీరు నిజంగా ఎన్కౌంటర్ చేయకపోతే, బోరకపు ఎన్కౌంటర్లో ఆ హిడ్మాని కాల్చి చంపకపోతే మా నిజ నిర్ధారణ బృందాన్ని ఎందుకు అడ్డుకున్నారు వాళ్ళ? అంటే మేము వెళ్ళి ఏదైతే ఆ వాస్తవ నేర పరిశీలన ఉందో ఆ నేర ప్రదేశానికి వెళ్ళి మేము పరిశీలన చేస్తే ఖచ్చితంగా నిజాలు తెలుస్తాయి. ఆ నిజాలు మేము ప్రజలకి అందరికీ తెలియజేస్తామనే ఉద్దేశంతో, భయంతో ఇవాళ పోలీసులు మమ్మల్ని అడ్డుకున్నారు. ఇటువంటి చర్యలు మంచిది కాదని చెప్పి మేము లాయర్స్ అసోసియేషన్ గా చెప్తున్నాం. దీని మీద మేము న్యాయ పోరాటం చేస్తాం. ఇక పైన రేపు కానీ ఎల్లుండి కానీ వెళ్ళబోయే మా పర్యటనని మీరే దగ్గరుండి ఆ దాన్ని కంటిన్యూ చేయాలని చెప్పి మీ సందర్భంగా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం.